కొందరు ప్రతిపక్ష నాయకులు దురుద్దేశంతోనే గ్రామ సభలపై నోరు పారేసుకుంటున్నారని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. చిత్తశుద్దితో అర్హులైన పేదలందరికీ సంక్షేమ ఫలాలు అందిస్తామని పొంగులేటి స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ముఠాపురంలో పర్యటించిన మంత్రి పలు అభివృద్ది పనులకు శ్రీకారం చుట్టారు. పదేళ్లలో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడు గ్రామ సభలు నిర్వహించిన పాపాన పోలేదని ఆక్షేపించారు.
ఎవరైనా విమర్శలు చేయాలని చేయటం తప్ప ఈ ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుంది. ఈ గ్రామ సభల్లో కావాలని ఉద్దేశపూర్వకంగా కొన్ని రాజకీయ పార్టీలు ఆ గ్రామ సభల్లో రాద్ధాంతం చేయాలని ఒక చిత్రాన్ని చిత్రీకరించే కార్యక్రమాన్ని చేపడుతున్నారు తప్ప ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి, నిజాయితీ, పేదవాడి పట్ల ప్రేమ, అభిమానం ఉంది. అర్హులైన పేదవాళ్ళకి ఎన్ని మాయ మాటలు చెప్తే ఏ రాజకీయ పార్టీ వచ్చినా ఆ రాజకీయ పార్టీల మాటలు నమ్మకండి. గత పది సంవత్సరాలలో పరిపాలించిన ప్రభుత్వము ఏనాడో గ్రామ సభల్లో పెట్టి ఏ కార్యక్రమం చేయలేదు. అర్హులైన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం అవాయిడ్ చేయదు, ఏ పైరవి అక్కర్లేదు.